హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? ఈరోజు మార్నింగ్ అయితే మా బ్రేక్ఫాస్ట్ అయితే పొట్టిక్కలండి. ఇలా పనసాకులతో చేసిన పొట్టిక్కలంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. నేను కనీసం నెలకొకసారైనా సరే ఇలా పొట్టిక్కలు ఇంట్లో నేను బ్రేక్ఫాస్ట్లా చేస్తూ ఉంటానండి. మేమైతే చాలా ఇష్టంగా తింటాం. ఈ పనసాకులతో చేసిన పొట్టిక్కలైతే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. ఈ పనసాకుల్లో కాల్షియం ఉంది, అలాగే అండి అవి బీపీ కంట్రోల్ అవుతుందండి, అలాగే షుగర్ కూడా కంట్రోల్ అవుతుందండి. ఈ పనసాగుల వల్ల అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి. అది చాలా సింపుల్ రెసిపీ అండి, అందులోనూ టేస్ట్గా ఉంటుందండి. ఈ పనసాకులతో బుట్టలు అయితే రెడీ చేసుకోవాలండి. బుట్టలు రెడీ చేసుకుని నైట్ అయితే పిండి రెడీ చేసుకుని ఉంచుకోవాలి. ఆ పిండి అయితే పెద్ద కష్టమేం కాదండి, చాలా సింపుల్. అంటే మనం ఇడ్లీ పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అలాగే, కాకపోతే కొంచెం ఇడ్లీ రవ్వ తగ్గించుకోవాలి, తగ్గించి పిండి కలుపుకోవాలండి. ఆ పిండిని ఇంక ఇలా పనస బుట్టలు తయారు చేసుకుని చిన్న చిన్న పుల్ల ముక్కలతో పనస బుట్టలు అయితే రెడీ చేసుకోవాలండి. చేసుకుని అందులో పిండి సగం వరకే వేసుకోవాలి, ఫుల్గా వేయకూడదు, ఎందుకంటే ఉడికేటప్పుడు పొంగిపోతాయండి. అందు గురించి అయితే సగం వేయాలి పిండి. సగం వేసి 15 మినిట్స్ అయితే ఇడ్లీ పాత్రలో పెట్టండి, ఉడికించాలి. 15 మినిట్స్ నుంచి 20 మినిట్స్ వరకు కూడా ఉడికించవచ్చండి. నేనైతే 15 మినిట్స్ ఉడికించానండి సిమ్లో పెట్టి. ఇంకా అవి ఉడికిన తర్వాత బాగా చల్లారిన తర్వాత అయితే అవి ఓపెన్ చేయాలండి. అవి ఎందుకంటే ఆకులకి పిండి అంటుకుపోకుండా ఉంటుందండి. బాగా చల్లారిన తర్వాత ఆ పుల్ల ముక్కలు తీసేసి ఆకులు కూడా తీసేస్తే అప్పుడైతే చక్కగా ఉడికి చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అయితే అందరికీ కూడా చాలా ఇష్టం. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి. ఇందులో కాంబినేషన్ చట్నీ ఏంటంటే దబ్బకాయ పచ్చడి అయితే ఈ పొట్టిక్కలకి కాంబినేషన్ అండి. ఆ కాంబినేషన్ చాలా బాగుంటుంది. దబ్బకాయ పచ్చడి ఎక్కువ వాటికి బాగా సూట్ అవుతాయని చెప్పి తింటూ ఉంటారు. నేను దబ్బకాయ పచ్చడి అయితే బయట నుంచి తెప్పించాను. ఇంట్లో అయితే నేను పల్లీల చట్నీ అయితే చేశానండి, ఏది ఇష్టమైతే తింటారని చెప్పి. అందులో అల్లం పచ్చడి కూడా చేసుకోవచ్చండి. ఏది ఇష్టమైతే అదే మీరు తినొచ్చు. ఇలా నేనైతే ఇలా రెడీ చేశానండి. 2 చట్నీలు అయితే రెడీ చేశాను, పొట్టికలు అయితే రెడీ చేశానండి. ఇదైతే ఈ పనసాకులతో చేసిన ఈ పొట్టిక్కలైతే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మీరు కూడా ఇంట్లో పిల్లలకి ట్రై చేయండి, మీరు కూడా ఇంట్లో పెడుతూ ఉండండి. అలాగే ఈ నేను అవి ఉడికించేటప్పుడు ఇడ్లీ పాత్రలో అడుగున 2 గ్లాసులు వాటర్ పోసి ఆకులు వేసానండి. ఎందుకంటే ఆ ఫ్లేవరు వాటికి బాగా పడుతుందని చెప్పి నేనైతే వేసానండి. ఇదైతే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. పిల్లలేంటి, పెద్దవాళ్ళకేంటి, ఎవరికైనా సరే మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రెసిపీ అండి ఇది. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. బాయ్ అండి.